హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. కాపులకు రిజర్వేషన్లు ఇప్పిస్తానని వంచించి మోసగించిన ముద్ద ముద్రగడ పద్మనాభరెడ్డికి తుని రత్నాచల్ ఎక్స్ప్రెస్ రైలు దుర్ఘటన సందర్భంగా కేసులో భగవంతుడు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు అని అనుకున్నాను. కానీ పవన్ కళ్యాణ్ గారు కల్పించుకున్నారు ఆ విషయంలో అండి. పవన్ కళ్యాణ్ గారు కల్పించుకోబట్టి ఆ యొక్క దగ్ధం కేసుని తిరిగి తోడకుండా ఆపగలిగారు. ఏదోలే పవన్ కళ్యాణ్ గారు బొంబాయిలో ఓజీ షూటింగ్లో ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఈ రైలు దుర్ఘటన కేసుని తిరిగి తోడదాం అనే కొంతమంది కొన్ని దుష్ట శక్తులు ప్రయత్నం చేశాయండి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ బొంబాయిలో ఉన్నారు అని దాన్ని తిరిగి తోడి పద్మావరెడ్డికి పనిష్మెంట్ ఇవ్వాలని కొంతమంది ఆశపడ్డారు. కానీ ఆ కేసుని పవన్ కళ్యాణ్ గారికి తెలిసేసరికి మొత్తం బూమరాంగ్ అయిందండి. పవన్ కళ్యాణ్ గారు కల్పించుకొని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి తుని రైలు దగ్ధం కేసును తిరిగి తోడకుండా ఆపి పద్మనాభరెడ్డి గౌరవాన్ని కాపాడారు. ఇది వాస్తవం. పద్మనాభరెడ్డి కాదండి, చాలామంది కాపు నాయకులు అప్పుడు వాళ్ళ పేర్లు కూడా అందులో ఉన్నాయి. వారందరినీ ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు తన యొక్క ఉదాత్తమైన మంచి మనసుతోటి ఆ కేసుని తిరిగి తోడకుండా గట్టిగా అడ్డుకున్నారని. కానీ ఈ దుర్మార్గుల దృష్టిలో కొంతమంది పవన్ కళ్యాణ్ ఇక్కడ లేడు కదా, బొంబాయిలో ఉన్నాడు కదా, షూటింగ్లో ఉన్నాడు, ఓజీ షూటింగ్లో ఉన్నాడు కదా అనే ఒక చెడు ఆలోచన రావడం చాలా తప్పండి. అది ఏమైంది, పవన్ కళ్యాణ్ కల్పించిన చివరికి ఎవరు బలిపశువు అయ్యారు? హోమ్ సెక్రటరీ కుమార్ ఇంద్రజిత్ బలిపశువు. ఆయన క్షమాపణ చెప్పుకున్నాడు. వెనక నడిపించింది ఎవరో ఉంటారు, హోమ్ మినిస్టరు ఉన్నారో లేకపోతే ఇంకొక మినిస్టర్ ఉన్నాడో ఇంకొకరు ఉన్నారో తెలియదు. కానీ హోంశాఖ కార్యదర్శి కుమార్ విశ్వజిత్ మాత్రం క్షమాపణ చెప్పాడు. చంద్రబాబు నాయుడు మందులు ఇచ్చాడు. మీరు ఏమైనా ఉంటే ఇటువంటి నాకు చెప్పాలి, సీఎం ఆఫీస్ తీసుకురావాలి, ఇలా డైరెక్ట్ చేస్తే చాలా కొంప మునిగిపోతాని అని అని చెప్పాడు. ఇది ఎందుకు వచ్చింది? పవన్ కళ్యాణ్ కల్పించుకోబట్టే చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించాల్సిన అవసరం వచ్చింది. ఎందుకు చెప్తున్నా అంటే ఇది చాలా కట్టుదిట్టమైన భద్రతతో నడుస్తుంది కూటమి ప్రభుత్వం అండి. మొన్న ఈ మధ్యన మహానాడు జరిగింది. మహానాడులో స్పష్టంగా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూటమి ఇలాగే ఉండాలి, కూటమితోటి మనం నడవాలి, అందరం కలిసి పనిచేయాలని క్లియర్గా స్పష్టంగా చెప్పారు. అలాగే లోకేష్ కూడా స్పష్టంగా చెప్పాడు, అన్ని లక్షల మంది అంతమంది నాయకుల ముందు ఎవరు తోక జాడించడానికి వీల్లేదు, కూటమితో కలిసి వెళ్ళాలి, గౌరవించాలి పవన్ కళ్యాణ్ నా అన్న అని స్పష్టంగా చెప్పాడు లోకేష్ అని. ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఈ ఇటువంటి విషయాలు కొన్ని కొంతమంది ఎగదోస్తుంటారు, కానీ కూటమి అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న చెప్పాడు, ఆ ప్రకారంగా అడుగులు పడుతున్నాయి. తెలుగుదేశం నాయకులు కూడా గౌరవించాల్సిందే, ఏమైనా తోక జాడిస్తే ఊరుకోరు. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు కేసు తోడాలని కొంతమంది ప్రయత్నం చేశారా, అటువంటి ప్రయత్నాలన్నీ ఇక ముందు సాగవని పవన్ కళ్యాణ్ గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కూడా హోంశాఖకి ఖచ్చితంగా బలమైన వార్నింగ్ ఇచ్చారు. అందుకనే హోమ్ సెక్రటరీ విశ్వజిత్ గారు క్షమాపణ నన్ను క్షమించండి సార్ అని అడిగాడు. ఇది విషయం అండి. చాలామంది ఏమనుకుంటారు, కేసు తోడారు, చాలామంది ఆ వైసీపీ వాళ్ళు వేలు వేలు వచ్చేసారు, వాళ్ళందరూ వచ్చి సోషల్ మీడియా వచ్చి అందుకే దీన్ని వెనక్కి తీసుకున్నారని తప్పండి. అది కేవలం పవన్ కళ్యాణ్ గారి ఇంటర్వ్యూ అవడం వల్ల ఇది ఆగింది. ఇది ఇది సత్యం తెలుసుకోండి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి నుంచి కూడా పద్మనాభరెడ్డికి గౌరవం ఇస్తున్నారు. తన కూతురు వచ్చి జనసేన పార్టీ చేరుతాన్న పార్టీకి అడిగిన అమ్మ నేను అటు చేర్చుకోకూడదు, మీ నాన్నగారు అంటే నాకు గౌరవం ఉంది, ఏదైనా మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని మీ నాన్నగారిని కలిసి ఒక మీ మీ ఇంట్లో గొడవలు లేకుండా అంతా కలిసిగా ఉండి ఉంటేనే నేను తీసుకుంటాను క్లియర్గా చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. అంటే నేను కుటుంబంలో ఎవరికి స్పర్ధలు పెట్టను, కుటుంబం విడదీయను, అంతా కలిసి ఉండాలి అని చెప్పే గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి ఈ రోజున పద్మనాభరెడ్డి గారికి విలువ కాపాడారు, కాపు నాయకు విలువ కాపాడు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ విషయం మీరు అందరూ గ్రహిస్తారని తెలుగు ద్వారా ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు ఎవరన్నా తోక జాడించేవాలంటే కట్ చేసుకోండి, జాడింపులు ఆపండి, లేకపోతే మీకు కూడా పార్టీలో ఉండే అర్హత కోల్పోతారని ఈ వీడియో ద్వారా ఆ తెలుగుదేశం నాయకులకి ఆ యొక్క తోక జాడించే కార్యకర్త అందరికీ తెలియజేసి ఈ వీడియో వినిపిస్తున్నాను. జై జనసేన, జై హింద్.